విచిత్రం ఏంటంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని చాపని చుట్టినట్టు చుట్టడమే కాదు, అలా చుట్టిన భూమిని పాతాళంలోకి పడదోయాలని చూశాడు. అప్పుడు వరాహ అవతారంలో విష్ణుమూర్తి సముద్రంలో మునిగిపోయిన భూమిని పైకి తీసి సముద్ర పైన పెట్టాడు అని చెప్పే పురాణాలు కలిగిన మతానికి చెందిన వాళ్ళు భూమి విషయంలో bible పైన తప్పుడు ఆరోపణలు చేయడం హాస్యాస్పదం. భూమిని చాపలా చుట్టడం ఏంటో, భూమిని సముద్రంలో నుంచి బయటకు తీయడం ఏంటో, అసలు భూమి పైన సముద్రం ఉంటుంది కానీ భూమి సముద్రంలో మునిగిపోవడం ఏంటో, అసలు ఆ సముద్రం ఎక్కడున్నట్టు అనే అంశం పైన కూడా సపరేట్గా డీటెయిల్డ్గా మరో వీడియోలో నేను వివరిస్తాను. కొంతమంది అయితే జనాల్ని మోసం చేయడానికి వరాహ అవతారం యొక్క విగ్రహాన్ని చూపించి ఆ విగ్రహంలో వరాహం కొమ్ముల పైన భూమి గుండ్రంగా ఉంది అంటే సైంటిస్టులు కనిపెట్టడానికి ముందే మా ధర్మం చెప్పింది అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అని పరిశీలిస్తే వారు చూపించే విగ్రహం ఏదైతే ఉందో అది కర్ణాటకలోని దుర్గా విష్ణు అనే టెంపుల్లో ఉంటుంది. ఆ టెంపుల్లో ఉన్న ఒరిజినల్ విగ్రహాన్ని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫోటోలోని విగ్రహాన్ని కంపేర్ చేసి చూస్తే అసలు బండారం ఏంటో మీకు తెలిసిపోతుంది. ఒరిజినల్ విగ్రహంలోని వరాహం కొమ్ముల పైన శంఖం ఉంటే సోషల్ మీడియాలోని ఫోటోలో ఎడిట్ చేసి మార్ఫ్ చేయబడ్డ గుండ్రని ఆకారం ఉంటుంది. ఈ మార్ఫుడ్ ఫేక్ ఫోటోని గుడ్డిగా నమ్మేసి గొప్పలు చెప్పుకుంటున్న వాళ్ళు ఇప్పటికీ సమాజంలో చాలా మంది ఉన్నారు. ఆ టెంపుల్లోని ఒరిజినల్ విగ్రహంలో చూస్తే పురాణాల్లో చెప్పబడ్డట్టు సముద్రంలో నుంచి పైకి లేపిన భూమి అనేది భూదేవి రూపంలో ఉంటుంది, అంటే ఒక స్త్రీ రూపంలో ఉంటుంది. ఈ విగ్రహంలో మాత్రమే కాదు, వేరే చాలా విగ్రహాలలో చూసినా భూమి అనేది భూదేవి రూపంలో అంటే ఒక స్త్రీ రూపంలోనే ఉంటుంది. ఒకవేళ విగ్రహాలు కాకుండా వరాహ అవతారానికి చెందిన పురాతన పెయింటింగ్లు చూస్తే ఇంకా దారుణంగా భూమి అనేది ఫ్లాట్ గా ఉంటుంది. వెతుకుతూ పోతే ఇలాంటి పెయింటింగ్లు ఎన్నో కనబడతాయి. పురాణాల్లో ఉన్నదాన్ని బట్టి ఆనాడు విగ్రహాలలో పెయింటింగ్లలో సైన్స్ కి వాస్తవానికి పూర్తి వ్యతిరేకంగా భూమిని స్త్రీగానో ఫ్లాట్ గానో చిత్రీకరించుకుని ఇప్పుడొచ్చి ఆ విషయాలన్నింటినీ కవర్ చేసుకోవడానికి రీసెంట్ గా కట్టే విగ్రహాలలో, రీసెంట్ గా చేసే ఫోటోలలో భూమిని గుండ్రంగా చూపించుకోవడం మొదలుపెట్టారు. ఇలా ప్రజల్ని అబద్ధాలతో మోసం చేసుకుంటూ పోతూ ఇదే ధర్మం అని అంటే ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు సమంజసం? ఇలాంటి లాజిక్ లేని, సైన్స్ లేని పురాణాలను నమ్మే వాళ్ళు bible పైన తప్పుడు పోకాలు పుట్టించడం విచిత్రమైన విషయం.